ఒక విలేజ్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన శ్రేయ ఇప్పుడు ఒక బ్రాండ్కి ఓనర్గా ఉన్నారు. ఎలా ఉంది ఫీలింగ్?
అంటే నేను జనరల్గా చాలా ఎమోషనల్ పర్సన్ని. అంటే ఏ పాయింట్లో ఏ స్టేజ్లో ఉన్నా కానీ ఎక్కడి నుంచి వచ్చాను అని నన్ను నేను రిమైండ్ చేసుకుంటా అన్నట్టు.
Yeah okay
so నేను మహారాష్ట్రలో ఇట్లా నా ఫ్యాక్టరీ ముందు కూర్చున్నప్పుడు నాకు ఒక్కొక్కసారి ఇట్లా హిట్ అవుతుంది అన్నట్టు, అరే నేనేంటి వెద్రే నుంచి రావడం ఏంటి, కరీంనగర్ వెళ్ళి మళ్ళీ అక్కడి నుంచి హైదరాబాద్ వెళ్ళి ఇప్పుడు ఇంత పెద్ద ఫ్యాక్టరీకి నేను ఓనర్ ఏంటి అని అప్పుడప్పుడు నాకే ఇట్లా ఫుల్ అన్బిలీవబుల్ అనిపిస్తుంది, నిజంగానే నేను ఇది చేశానా అని.
okay yeah Kanka Organics start చేశారు అంటే ఈ ప్లానింగ్ ఎలా జరిగింది? ఇప్పుడు ఏంటంటే మీలాంటి యూత్ ఈ కొత్త మార్గాన్ని ఎంచుకున్నప్పుడు చాలా మందికి ఎలా వెళ్ళాలి అని ఒక ప్లానింగ్ ఉండదు. మీరు ఇంత పెద్ద ఆర్గనైజేషన్ స్టార్ట్ చేశారు కదా, దీనికి ఎలాంటి ప్లానింగ్తో వెళ్ళారు?
అంటే ప్రాపర్ బిజినెస్ టర్మ్స్లో చెప్పాలంటే లీన్ స్టార్టప్ అనేది ఉంటుంది.
ఓకే
అదేంటంటే ఫస్ట్ మనం ఒక ఐడియా, ఒక ప్రాబ్లమ్ స్టేట్మెంట్ తీసుకొని దాన్ని సాల్వ్ చేసి ఒక ఐడియాతో వచ్చినప్పుడు లాంచ్ చేయక ముందే మీ టార్గెట్ ఆడియన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళని approach అయ్యి చూస్తారు అన్నట్టు.
ఓకే okay ఓకే
ఫర్ సపోజ్ డయాబెటీస్ పేషెంట్స్కి షుగర్కి ఒక ఆల్టర్నేటివ్ కావాలి అనేది నా ప్రాబ్లమ్ స్టేట్మెంట్.
okay okay
అప్పుడు నేను ఏం చేస్తాను, డయాబెటీస్ పేషెంట్స్ దగ్గర వెళ్ళి మీకు నిజంగానే షుగర్కి ఒక ఆల్టర్నేటివ్ కావాలా, మీరు వెతుకుతున్నారా, మార్కెట్లో ఉన్నదంతా మీరు అన్హ్యాపీ ఉన్నారా అని మనం క్రాస్ చెక్ చేసుకుంటాం.
yeah
ఒకవేళ మ్యాక్సిమం ఒక sixty seventy percent members yes అంటే మళ్ళీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం ఒక సొల్యూషన్ ఇస్తాం.
yeah
okay, మీరు ఇందాక ఎస్ చెప్పారు కదా వెతుకుతున్నామని, ఓకే ఇది బెల్లం అనేది ఉంది, మీరు accept చేస్తారా ఇది ఒక ప్రా ఒక సొల్యూషన్ లాగా అని.
okay yes exactly
మళ్ళీ ఒక సిక్స్టీ సెవెంటీ మెంబర్స్ వచ్చి అవుట్ ఆఫ్ హండ్రెడ్ పీపుల్ ఒక సిక్స్టీ సెవెంటీ మెంబర్స్ ఎస్ మేము దీన్ని యాక్సెప్ట్ చేస్తాము అన్నప్పుడు మనం దాని మీద ప్రోడక్ట్ మీద స్టార్ట్ చేస్తాం.
ఓకే
ఏ information లేకుండా, అసలు నిజంగా మార్కెట్లో రిక్వైర్మెంట్ ఉందో లేదో తెలియకుండా స్టార్ట్ చేయకుండా enough research చేయాలి.
okay yes yes okay అంటే.